సో హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Naveen Yadav. ఇలా వీడియో ఏంటిదంటే, మనం అయితే చాలా రోజుల తర్వాత మా మామని అయితే అడిగినాం, ఇట్లా ఎండకు ఎంత కష్టాలు ఉంటాయి ఏంది అనేది. మా మామ అయితే ఇంకా ఎన్ని రోజులు కష్టం ఉంటుంది అనేది చెప్పిండు. ఒకసారి అయితే చూసేయండి ఈ వీడియోలో అయితే.
ఇక గొర్రెలు ఇవి. ఇగో ఎండలు అన్నీ ముందటనే ఉన్నాయి. ఇంకా ఇది అసలు ఫిబ్రవరి ఎండకే గిట్ల కొడతాను, నీళ్ళు దొరుకుతలేవు. వచ్చేది ఏంటిది జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్, 3 నెలలు ఎండలు బాగా కొడతాయి. ఇక గొర్రెలు బతుకుతాయో మరి నీళ్ళు దొరుకుతాయో దొరకాయో, మాకు దొరుకుతాయో నీళ్ళు దొరకాయో. ఇప్పుడే అవతారం ఎత్తాను గొర్రె విన. ఇంకా ఎండలు ముందటనే ఉన్నాయి, నీళ్ళు దొరుకుతలేవు.
నీ అమ్మ, ఈ రోడ్డు పొంటి ఆకి అన్ని చెట్లు పీకుడు అని గుద్ద వాళ్ళ గోస పుచ్చుకున్నాను గొర్రెని. ఆడి హై! ఈ 200 గొర్రె ఈ రోడ్డు పొంటి ఆగుతున్నాయి, ఈ రోడ్డు పొంటి చెట్లు పీకేసిర్రు. బండ్లు పాడే బండ్లు ఆటోలు చెడేస్తాయి. సో ఇక మన గొర్రెలు అయితే నీళ్ళు తాగడానికి పోతాయి అన్ని రోడ్డు పట్టుకొని. మన మామ అయితే ముందర పోతాడు. దుమ్ము అడ్డోలు దుమ్ములు ఎత్తాంది. ఇక మన గొర్రెలు అయితే ఒక దమ్ము తిన్నాయి, ఇక తిని నీళ్ళకైతే చూస్తాను. మా మామనైతే అటు తోలినా, ఇక కరెంట్ పెట్టి వస్తా అంటే పోయి ఇక కరెంట్ల కిందనే ఆడిడ నీళ్ళు ఆవిడవుతుంది. ఇక మావాడైతే ఇక మక్కకు కంకులు ఏరిండు, ఇక మేకకి వెళ్తున్నట్టు మేకకు పెడతాడు. మేక అట బాగా పాలు ఇస్తుందట అది. ఇక రెండు పెడతా అని దానికి ఒలిసి ఒలిసి పెడతాడు. ఇప్పటికి నాలుగైదు కంకులు పెట్టిండు. అది 4 రోజులు అయితే ఈంతదా అని ఇక పిల్లలు బాగా పలుతాయట అది కంకులు పెట్టుడు కొద్ది. ఆడిడ రెండు దొరకబట్టిండు మక్కవన్లో, ఇక దానిలో పెడతా అని ఇక దానికి వాడు నిలబడి మెల్లగా ఎవరు చూస్తలేరని తువాల సాటుకు వస్తాడు. గొర్రెలు అయితే ఇక నీళ్ళ కొరుకుతాయి అన్ని పోయి ఆడ నీళ్ళ పెట్టాలి. అక్కడికి పోయినా ఆల్రెడీ కొన్ని నీళ్ళు తాగేందుకు. ఇక ఇవన్నీ అయితే వెనకనే ఉన్నాయి. ఇక వెనక నీళ్ళు తాగాయట. ఇవి వీటిని ఆడ కొడితే ఏమన్నా ఉన్నది లేని పిల్లల గిల్లలు తాగుతాయి. హై. ఇక మన గొర్రెనైతే ఇక మొత్తం ఇక ఇటువంటి గరకనైతే వీక్తానే అంత. గరక, ముదుగులు, ఇంకా మన ఇదేంది తుంగ, ఎన్నాద్రి అదొకటి ఇదొకటి ఎండిపోయిన మొత్తం బీక్క తింటాయి. 4 గంటల వరకు అయితే ఆ సొప్పలకు వెళ్ళిపోతే ఇక దమ్ము తింటాయి. ఇక అప్పుడైతే నీళ్ళు తాగినాయి, ఎండ అయితే కొడుతుంది.
అక్కడ దాకున్నాయి, అక్కడ తాటి చెట్టు దాకున్నాయి మన గొర్రె అయితే. మ్యాక్సిమం 250 గొర్రె అవుతాయి. ఇగో మన గొర్రెలు అయితే ఇగో ఇదే పొల్లులో బుక్తాయి. ఇగో ఇది అదే గరక అంతా. ఇగో ఇదంతా ఎట్లున్నది చూడండి, అంత అట్టి పొల్లు. ఇగో ఇటువంటి కట్టెలు ఇట్లా తింటానే గొర్రెని. గడ్డి లేక ఈ పరిస్థితి వచ్చింది. ఆ సొప్పలు అయితే అయిపోతాయి ఆల్మోస్ట్. ఇంకా ముందటనే ఉన్నది మనకు అసలు నరకం అనేది, ఇక ముందటనే ఉన్నది. మార్చి ఏప్రిల్ అయితే దంచి కొడతాయి ఎండలు అయితే. ఇప్పటికే ఫుల్ చంపేసి పెడతానే అంటే ఇంకా కొడతానే ఎండలు. ఇగో ఇటువంటి పొల్లు బుక్కాలి మొత్తం. ఇగో ఈ పొల్లు బుక్తేనే మనకు గొర్రెలకి ఏమైనా కొద్దిగా ఆసరా ఉంటుంది. ఈ పొల్లు దొరకపోయింటే యాగా ఇట్లా బుక్కుకుంటా ఇట్లా వాడి తిప్పుకుంటా తిప్పుకుంటా అయితే ఇక 4 గంటల వరకు అయితే ఇక మొక్కజొన్నలో పోతే కొద్దిగా ఆ పొల్లో ఈ పొల్లో బుక్కి అయితే చల్ల పడతానే గొర్రు. ఇక మన గొర్రెలు అయితే మొత్తం అక్కడనే మెత్తానాయి. ఇగ మొత్తం దుబ్బలనే, ఇదంతా ఏం లేదు, గడ్డల పొంటే మెత్తానాయి. ఇక ఈ మల్లెనైతే అసలు ఏం లేకుండా అయింది, మొత్తానికే మేత్తలేవు, ఇబ్బంది పెడతాను గొర్రెని. అంత పుల్లే ఉన్నది, ఎక్కడేం దొరుకుతలేదు అసలుకే. ఇటువంటి దుబ్బలల్లా ఇంత కట్టెలు అవోటి ఇవోటి కొరక తింటానాయి. ఆకలి మంటకైతే మేస్తానాయి మన గొర్రెలు అయితే. మా మామ అయితే అక్కడ ఉన్నాడు. గొర్రెలకైతే అసలు ఏం దొరుకుతలేదు. ఇక మస్తు ఉరుకుతానాయి, ఉరుకుడు అంటే ఇక మొత్తం అక్కడికి ఇక్కడికి మేస్తానాయి, ఏం లేదు, అంత పొల్లు బుక్తానాయి ఇలా. ఇదంతా ఈ దుబ్బల పొంటి ఆకులు అదొకటి ఇదొకటి ఎరక తింటానాయి. అక్కడ ఇంత గరక పొల్లు ఏమో ఉన్నది, అవి బుక్తానాయి మొత్తం. ఎందుకంటే ఎక్కువ మన సైడ్ అయితే గరకే ఉంటుంది. ఏవో ఇదంతా పొల్లు, అట్టి పొల్లు బుక్కుకుంటా ఉంటాను. ఇంత పత్తి పొల్లు అవోటి ఇవోటి బుక్తానాయి. ఇగో ఇక్కడి నుంచి వెళ్ళి అటు అక్కడ దాకా ఉన్నాయి.
ఏమన్నదా గొర్రె కాత గీ బాధ. గడ్డి లేదు. పొల్లు బుక్కుతానాయి.
అవన్నీ మనయేనా?
అన్నీ అంటే ఇక ముగ్గురి, మా అల్లుని, నాయి, మా బామ్మర్ది. మరి ఏం చేద్దాం, అంత ఎండిపోయిన పొల్లు బోళ్ళ పోన బుక్కుతాను. నీళ్ళు లేవు, ఇంకా నీళ్ళు తాగాల గొర్రు.
ఇక్కడ ఏమైనా చేనులు గిట్ట ఏమైనా మాట్లాడిల్లా?
ఏ చేను లేవు ఇక.
ఇంకా అసలు పండుగ ముందటనే ఉన్నదంటావా?
ఇంకా ఎండాకాలమే ముందటన్నది ఇక.
ఇది వస్తుంది.
ఇప్పుడే గిట్లా బుక్కుతాను అక్క, ఎండాకాలం ఎక్కడ మెత్తాయి ఇక.
ఈ గొర్రెలు అయితే ఇట్లా మావిర కట్టెలు అయితే తింటాను. ఇదంతా మావిరనే. ఈ నల్ల మావిర ఇంత ఆకులు అవోటి ఇవోటి ఊరెక్కితే కొద్దిగా అట్లా కొరక తింటాను. ఈ గునుగు మళ్ళీ నల్ల మావిర అదొకటి ఇదొకటి అయితే తింటాను.
ఈ మా మేకకైతే అసలు చెప్తే ఇంటలేదు. దీనికి ఏమైనా మంత్రం గింత్రం ఉంటే చెప్పుర్రి, ఇంత పెడదాం. మేకకు చెప్తే అసలే ఇంటలేదు. హాయ్. ఎంత తిరిగినా తిరగనట్టే మెత్తానే. ఎంత ఇప్పటికీ బొచ్చడంత తిరిగి వచ్చినాం, అయినా కానీ ఎక్కడ ఏం పాడు పడతలేవు. అంటే వాళ్ళు గోస అవుతుంది గొర్రెతోని, ఏం చేయాలనో అర్థమవుతలేదు వీటితో అయితే. ఇక పోవాలి మళ్ళీ ఇట్లా వాడి అట్లా వాడి అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా అదంతా తిరుక్కుంటా పోవాలి. ఇక మేము అయితే ఒక్కకాడ ఊకునేది అయితే ఉండదు. ఇక ఉరికిచ్చుడే అయితే మా పని. ఈ ఎడార్ల పొంటి, చెట్ల పొంటి, బోర్ల పొంటి, గుట్టల పొంటి తిరగాలి. గొర్రె ఏడు పొరమాలు తిరిగినా ఎలికి అంత వెళ్తుంటుంది అంటారు కదా. ఇక మా పరిస్థితి కూడా ఇట్నే ఉన్నది. ఎంత తిరిగి వచ్చినా కానీ ఇదే పరిస్థితి అవుతుంది. అక్కడున్న గొర్రెలని అదంతా తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చింది. ఎంత మర్రేసినా కానీ అయితే ఆవిడ అనేది లేదు. ఇక పోవాలి మళ్ళీ ఇట్లా వాడి అట్లా వాడి అట్లా తిరుక్కుంటా తిరుక్కుంటా అదంతా తిరుక్కుంటా పోవాలి. ఇక మేము అయితే ఒక్కకాడ ఊకునేది అయితే ఉండదు. ఇక ఉరికిచ్చుడే అయితే మా పని. ఈ ఎడార్ల పొంటి, చెట్ల పొంటి, బోర్ల పొంటి, గుట్టల పొంటి తిరగాలి. గొర్రె ఏడు పొరమాలు తిరిగినా ఎలికి అంత వెళ్తుంటుంది అంటారు కదా. ఇక మా పరిస్థితి కూడా ఇట్నే ఉన్నది. ఎంత తిరిగి వచ్చినా కానీ ఇదే పరిస్థితి అవుతుంది. అక్కడున్న గొర్రెలని అదంతా తిరుక్కుంటా తిరుక్కుంటా వచ్చింది. ఎంత మర్రేసినా కానీ అయితే ఆవిడ అనేది లేదు.
ఇక గొర్రెలు ఇగో ఇవి. ఇగో ఎండలు అన్నీ ముందటనే ఉన్నాయి. ఇంకా ఇది అసలు ఫిబ్రవరి ఎండకే గిట్ల కొడతాను, నీళ్ళు దొరుకుతలేవు. వచ్చేది ఏంటిది జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు ఎండలు బాగా కొడతాయి. ఇక గొర్రెలు బతుకుతాయో మరి నీళ్ళు దొరుకుతాయో దొరకాయో, మాకు దొరుకుతాయో నీళ్ళు దొరకాయో. ఇప్పుడే అవతారం ఎత్తాను గొర్రె విన. ఇంకా ఎండలు అంటే ముందటనే ఉన్నాయి, నీళ్ళు దొరుకుతలేవు. ఇక ఈ ముగ్గురు మా అల్లుని నాయి మా బామ్మర్ది గొర్రె ఇగో పోతానే ఉరుకుతానే అగో చూడగో ఎట్లా పోతానే బండల పోన బండల పోన బండల పోన ఉరుకుతానే. మేము ఉరుకుడు అవి ఉరుకుడు మరి గోస ముడుతుంది. మరి ఏం చేద్దాం, గొర్రె కష్టాల బాధ గిది. చూడురి, మా వీడియో నచ్చాయంటే లైక్ చేయరి. ఇది బాధ. అన్నీ మళ్ళీ మా ఛానల్కి దీన్ని పంపిరి. మాకు మరి అట్లా ఇంగ్లీష్లో లెఫ్ట్ సైడ్ గిఫ్ట్ సైడ్ అనరాదు కాదు, కానీ చేసే అది చూసి మాకు మీకు నచ్చిందంటే ఇక గొర్రె కాడల బాధ గిట్ల ఉంటుంది ఎవరే కానీ, గొర్రె కష్టాలు మేకల కష్టాలు. ఇగో ఫోటో తీసి పంపిరి మాకు.
ఇక పోవాలి ఇంటికి. రోడ్డు పాయింట్ అయితే ఇక మంచిగా సొప్పలు తోలాలి. అమ్మ రోడ్ పాయింట్ ఆట ఆట ఆడిస్తానే మమ్మల్ని అయితే.
ఇటు తింటానా నీళ్ళకు? నీళ్ళకైతే ఉరుకుతాని, మనం కూడా ఉరకాలి గొర్రెలతోని. ఏనా వరి ఇట్లా మేస్తాయని. నీళ్ళు అన్నీ తాగుతాయి అక్కడ. హాయ్. నీళ్ళకి వచ్చిన కట్టాలు గింత గిట్లున్నాయి. హాయ్. ఇక్కడి నుంచి ఉరికొస్తానే, మనోళ్ళు ఉరికొస్తే ఉరికొస్తారు నీళ్ళ కోసానికి. నీళ్ళు అయితే తాగుతానే, మంచిగా ఫ్రెష్గా అయితే లేవు నీళ్ళు. ఆహాడి గొడ్లు మొత్తం మదం మీద నడతారే. మనీ గోస పుచ్చుకుని వారైతే. ఏదో బిడ్డలు ఎండలో తిరిగి వచ్చినాయి, నీళ్ళ పెడితే నీ అమ్మ ఒక్కటే ఉరుకు ఉరుకుతారు. హై! ఒక చిన్నపిల్లలు తాగుతానే నీ అవ్వ. జనరల్ తాగాడే కానీ మినరల్ తాగుతాయి అట్నా? చక్కగా లైట్ తెలుసా? ఇక మనం అయితే ఇక సొప్పలను అయితే తోలినాం. ఇక గంట సేపు మేపుకొని అయితే ఇక పోవాలి. ఇదివరకు అయితే మీరు చూసిరు కదా మన పరిస్థితి ఎట్లున్నదో ఎండలకు. నీళ్ళు అయితే ఎక్కడ దొరుకుతలేవు. మెయిన్గా వచ్చింది కష్టం నీళ్ళతోని, గడ్డితోనే. గడ్డి అన్న ఆడిడ పొల్లో అవడి ఇవడి బుక్తానే కానీ ఇప్పుడు ఇక ఈ పంటల పొలాలకు నీళ్ళు లేక మన గొర్రెలకైతే నీళ్ళు దొరుకుతలేవు. మస్తు అయితే ఇబ్బంది పెడతాయి. వీటితో మమ్మల్ని ఆడుకుంటాయి ఘోరంగా. ఇక సొప్పలకైతే వచ్చేసినాయి మన గొర్రెలు. ఇగో అక్కడికి ఇక్కడికి ఉరుకుతాయి, ఇంకెక్కడ దొరుకుతలేదు ఆసరా అని. ఇక దొరకక దొరకక ఇది గడ్డి దొరికేసరికి ఇంకెక్కడ ఏమన్నా, ఎక్కడే ఉన్నది అయితే ఉరుకుతాయి మన గొర్రెలు. చూడండి మన గొర్రె ఎట్లా ఉరుకుతాయో, ఎట్లున్నది పరిస్థితి. హాయ్. అక్కడికి ఇక్కడికి ఉన్నాయి గొర్రెలు. ఇగో ఇదంతా దీన్ని ఏం ఆకంటారు, మన సైడ్ అయితే లంజ పండ్ల ఆకంటారు. ఇదంతా అయితే గొర్రెలు తింటాయి, మేకలు తింటాయి, గొర్రెలు తింటాయి. మొత్తం ఏం లేకుండా తింటాయి గొర్రెలన్నీ అయితే.
సాయంత్రం అయితే ఇగో నీళ్ళు తాగుతున్నాయి గొర్రెలు, ఒకటే పదియాల తాగుతున్నాయి. మిగతా అన్నీ మొత్తం అక్కడ ఉన్నాయి. ఇగో ఇవి ఇక్కడ నీళ్ళు తాగుతున్నాయి. ఇంకొన్ని వస్తున్నాయి, వచ్చి మరి అవి నీళ్ళు తాగుతాయా చూద్దాం. చలో రైట్, మా మామయ్య మా అయితే గొర్రె వాపుడు అయిపోయింది. ఇక మా అయితే అటు పోయి వాపుకోవాలి, రోడ్డు దాటి అటు అయితే వాపుకోవాలి. సో ఇవాళ అయితే మన గొర్రెలు అయితే కొంచెం ఎండకైతే గోసపుచ్చుకున్నాయి. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please like and share, subscribe చేయండి, కామెంట్ కూడా చేయండి మన వీడియోస్ ఎట్లున్నాయి అనేది. Thank you all. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం మనం అయితే. బాయ్ అందరికీ.